ప్రతి మనిషికి ఎదురుదెబ్బలు తగులుతూనే ఉంటాయి. ఎంతోమంది సూటిపోటి మాటలు విసురుతూనే ఉంటారు. అలాంటివి పట్టించుకోకుండా ముందుకు సాగితేనే ఒక వ్యక్తి సంతోషంగా జీవించగలడు. కష్టాలు లేకుండా, సమస్యలు ఎదుర్కోకుండా ఏ వ్యక్తి పెద్దవాడు కాలేడు. తన జీవిత ప్రయాణంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. విజయం సాధించే ప్రయాణంలో ఇతరులు ఎన్నో రాళ్లను విసురుతూనే ఉంటారు. ఆ రాళ్లను ఎవరైతే తన ఎదుగుదలకు పునాదులుగా వేసుకుంటాడో అతడే తెలివైన వ్యక్తి. సక్సెస్ సాధించేందుకు ఇతరులను కాకుండా మిమ్మల్ని మీరు నమ్ముకోండి. అందరికీ నచ్చేలా కాకుండా మీకు నచ్చేలా ఉండాలి. జీవితం ఒక్కటే, చేయాలనుకున్నవన్నీ చేసేయాలి. లేకుంటే ఇరవై ఏళ్ల తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే చెప్పుకోవడానికి, గర్వపడడానికి మీ జీవితంలో ఏమీ ఉండదు. మీరు మనసులో ఎలా ఫీల్ అవుతారో అదే మీ ముఖంలో ప్రతిబింబిస్తుంది. అందుకే మీ మనసులో ఎప్పుడూ పాజిటివ్ ఆలోచనలు ఉంచుకోండి. ఆ పాజిటివ్ తనం మీ ముఖంలోనే కనిపిస్తుంది. ఒక రోజులో ఒక వెయ్యి నాలుగు వందల నలభై నిమిషాలు ఉంటాయి. అంటే ఒకరోజు మన జీవితంలోకి సంతోషాన్ని ఆహ్వానించేందుకు మీకు ఒక వెయ్యి నాలుగు వందల నలభై అవకాశాలను అందిస్తున్నట్టే లెక్క. ఆ నిమిషాలలో ఎన్నింటిని మీరు ప్రయోజనకరంగా మార్చుకుంటారనేది మీ మీదే ఆధారపడి ఉంటుంది. ఉదయం లేవగానే మీ దగ్గర రెండు అవకాశాలు మాత్రమే ఉంటాయి. ఒకటి, ఆ రోజును పాజిటివ్గా కొనసాగించడం లేదా నెగటివ్గా కొనసాగించడం. మీరు ఎలా కొనసాగిస్తారో మీ జీవితం కూడా అలానే ఉంటుంది. కాబట్టి ముందుకు వెళ్ళండి. మీరు అనుకున్నవన్నీ సాధిస్తారు. నెగిటివ్గా మాట్లాడే వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. నువ్వు చేయలేవని, చాలా కష్టపడాల్సి వస్తుందని మాటలతో తొక్కేవారు ఎంతోమంది. అలాంటి వారి మాటలు ఈటెల్లా గుచ్చుకుంటాయి. అవి పైన పడే బండరాళ్లా అనిపిస్తాయి. ఆ బండరాళ్లను మీ విజయానికి పునాదిగా మార్చుకొని ముందుకు సాగండి. జీవితంలో మొదటిగా సాధించాల్సిన విషయం ఒకటి ఉంది. అది ఏమిటంటే మన జీవితాన్ని మనకు నచ్చినట్టుగా జీవించగలగడమే. ఎదుటివారి కోసం జీవించడం ఎప్పుడైతే మొదలు పెడతారో అప్పుడే మీలో అసహనం పెరుగుతుంది. మీ విజయం ఆమడ దూరం పరిగెడుతుంది. కాబట్టి మీకు నచ్చేటట్టు మీరు జీవించడం మొదలుపెట్టండి. జీవితం ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. జీవితం ఒక ఖాళీ క్యాన్వాస్ లాంటిది. దానిపై ఏ రంగులు చల్లాలి అనుకుంటున్నారో, ఎలాంటి పెయింటింగ్ వేయాలనుకుంటున్నారో, ఎంత కలర్ఫుల్గా మార్చాలనుకుంటున్నారో అంతా మీ ఇష్టమే. ఎప్పుడూ ఆశావాదిగా ఉండేందుకే ప్రయత్నించండి. నిరాశావాది తనకు ఎదురైన ప్రతి అవకాశంలో కూడా కష్టాన్ని గుర్తిస్తాడు. కానీ ఆశావాది తనకు ఎదురైన ఇబ్బందుల్లో కూడా అవకాశాలను వెతుకుతాడు. మీలో కంట్రోల్ చేసుకోవాల్సింది ముఖ్యంగా కోపం. తొందరగా కోపం తెచ్చుకునే వ్యక్తి మూర్ఖుడితో సమానం.
అలాంటి మూర్ఖులు ఎప్పటికీ విజయాలను సాధించలేరు. వెయ్యి యుద్ధాలు గెలవడం కాదు, మిమ్మల్ని మీరు గెలవడానికి మొదట ప్రయత్నించండి. మీ గురించి మీరు తెలుసుకోండి. మిమ్మల్ని మీరు గెలిస్తే ఈ ప్రపంచాన్ని గెలవడం పెద్ద కష్టంగా అనిపించదు. భగవద్గీత చెబుతున్న ప్రకారం మనం మన మనసును కంట్రోల్ చేసుకోలేకపోతే అదే మనకు ప్రధాన శత్రువుగా మారుతుంది. జీవితాన్ని నాశనం చేసేస్తుంది. ఏ పని చేసినా సంతోషంగా చేయాలి. ప్రతి పనిని ఇష్టం లేనట్టు చేస్తే అది ఎప్పటికైనా కష్టంగానే అనిపిస్తుంది. మీరు జీవితంలో కావాలనుకున్న ప్రతి ఒక్కటి భయం, సమస్యలు అనే అడ్డుగోడలకు అవతలి వైపే ఉంటాయి. మీరు ఆ అడ్డుగోడలను పగలగొట్టి వెళితేనే మీకు కావలసింది మీకు దక్కుతుంది. వాటిని చూసి భయపడితే ఎప్పటికీ విజయాన్ని అందుకోలేరు. ఓటమి అనేది గెలుపుకి ఒక మార్గం. ఓటమి వద్దనుకున్న వాళ్ళు గెలుపుని సాధించడం చాలా కష్టం. తుఫాన్లను తట్టుకొని బలమైన చెట్లు నిలబడతాయి. అలాగే జీవితంలో కూడా ఎదురయ్యే బలమైన తుఫాన్లను ఎదుర్కొని నిలిచి ఉండే వ్యక్తే తిరుగులేని వ్యక్తిగా రూపాంతరం చెందుతాడు. ప్రతి ఒక్కరూ జీవితాన్ని గొప్పగా చూడాలి. అప్పుడే ఆ జీవితం కూడా గొప్పగా మారుతుంది. Thank you for watching.